జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి రాష్ట్రాన్ని నాశనం చేశాడు, నేను అప్పు చేసి పథకాలు ఇవ్వలేను అని చెప్పి chandrababu naidu గారు అంటున్నారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి అప్పులతోటే రాష్ట్రాన్ని నడిపాడు అంటారు ఆ రోజు?
మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కేంద్ర మంత్రి గారు స్వయంగా చెప్పినట్టుగా మనం చూసాం, 4,75,000 కోట్ల రూపాయలు అప్పటికే అప్పు ఉందని చెప్పి. మరి ఇప్పుడు చూస్తే ఇటీవల పయ్యావుల కేశవ్ గారు చెప్పారు 9 లక్షల కోట్ల అప్పు అయిపోయిందని. అంటే అప్పటికి ఇప్పటికీ సుమారు 4 లక్షల కోట్ల పైగా అప్పులు చేసినట్టుగా ఈ కూటమి ప్రభుత్వం కనపడుతోంది. మరి ప్రభుత్వం రాకముందు, ఎన్నికల ముందు ఈ అప్పులు చేసే పని ఉండదు, నేను స్వయంగా సంపద సృష్టించి 10 పథకాలు ఇస్తానని చెప్పినటువంటి ఆయన మరి ఈరోజు చేసినటువంటి అప్పులన్నీ కూడా ప్రజలకు ఏ ఒక్క రూపాయి ఇలా పలానా పథకంలో వచ్చినటువంటి సందర్భం మనం చూడాల. మరి ఈ అప్పులన్నీ ఎందుకు చేస్తున్నారో, కనీసం ప్రభుత్వం నడపడానికి కూడా అప్పు చేస్తే కానీ ప్రభుత్వం నడపలేనటువంటి పరిస్థితిలో అయిపోయింది ఈ 10 నెలల్లో కూటమి ప్రభుత్వం అనేది మనకు అర్థమవుతుంది. మరి అప్పుల మీద చెప్పినటువంటిది ఆయనే, అప్పులు చేయం, సంపద సృష్టిస్తాం, అప్పులు కూడా చేసే అవసరం ఉండదని చెప్పి. మరి ప్రతి నెలా కూడా కేంద్ర ప్రభుత్వానికి అప్పు కోసం ఇండెంట్ పెట్టుకొని ప్రభుత్వాన్ని నడిపేటువంటి పరిస్థితికి తీసుకెళ్ళింది chandrababu naidu గారు అనేది అర్థమవుతుంది.
ఇప్పుడు మీరు చెప్పిన లెక్క ప్రకారం అయితే chandrababu naidu గారు వచ్చిన 9 నెలల్లోనే 4 లక్షల పైచేలు అప్పు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ళలో చేసింది వీళ్ళ 9 నెలల్లోనే చేశారంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసిన అనేక రకాలైనటువంటి 2 లక్షల కోట్ల పైగా ప్రజల ఖాతాల్లో నేరుగా డీబీటీ ద్వారా సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి విషయాలు కానీ, రాష్ట్రంలో చేసినటువంటి అభివృద్ధి కానీ, 2 సంవత్సరాలు కరోనా వల్ల ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు కానీ, ఇవన్నీ కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ మరి 10 నెలల కాలంలో చేసినటువంటి అప్పులకి ప్రజలకి ఏమైనా సరే ఒక లబ్ధి చేకూరిందంటే దాని గురించి మనం ఆలోచన చేస్తే బాగుంటుంది. మరి ఎటువంటి లబ్ధి లేకుండా ఎట్లా చేస్తున్నారు ఈ అప్పులు అనేది మరి కూటమి నాయకులే దానికి సమాధానం చెప్పాలి.
అన్న, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి గతంలో వృధా ఖర్చులు చేస్తున్నాడు, సొంత ఖర్చులకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం డబ్బులు వాడుతున్నారు అని చెప్పి మాట్లాడారు. ఈ రోజు ఎలా ఉంది ఈ కూటమి? chandrababu naidu గారు, nara lokesh గారు, పవన్ కళ్యాణ్ గారు అలా వాళ్ళ సొంత డబ్బులతో తిరుగుతున్నారు లేదా ప్రభుత్వం డబ్బులతో తిరుగుతున్నారంట?
ప్రభుత్వ డబ్బులతోనే ప్రత్యేక విమానాల్లో హైదరాబాద్ వెళ్ళొస్తున్నారు అనేది పత్రికల్లో కూడా మనం చూస్తున్నాం. ఏదైనా ఈ 10 నెలల కాలంలో పవన్ కళ్యాణ్ గారు పెద్దగా పరిపాలన మీద దృష్టి పెట్టినటువంటి విషయం కానీ, రాష్ట్రంలో ఎక్కువ రోజులు ఉన్నటువంటి పరిస్థితి కానీ మనం ఎక్కడా చూడలే. అంత ఇతర రాష్ట్రాలు తిరగటం, గతంలో పార్టీ పెట్టినప్పుడు కూడా ఏదో 3 నెలలకి 4 నెలలకి ఎట్లా అయితే ప్రజల్లోకి వచ్చారో ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. కానీ ఎన్నికల ముందు జనసేన పార్టీని నమ్మండి, కూటమి ప్రభుత్వంలో మేము ఉన్నాం, మేము అనేక కార్యక్రమాలు చేస్తాం, ఇటు వాలంటీర్లకు ఇచ్చిన అటువంటి మాటలు కానీ ఇలా ఎన్ని చెప్పినా కూడా ఇప్పుడు చేసినటువంటి పరిస్థితి అయితే పవన్ కళ్యాణ్ గారి గురించి మనం పెద్దగా ఆశించాల్సిన అవసరం ఉండదనేది అర్థం.
పవన్ కళ్యాణ్ గారు నాకు వారసత్వ రాజకీయాలు తెలియదు అని చెప్పి మాట్లాడారుగా. ఈరోజు నిజంగా వారసత్వ రాజకీయం తీసుకొచ్చారు, నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు.
అదే మనం చూసాం కదా, ఇప్పుడు వచ్చినటువంటి ఒక్క శాసన మండలి అవకాశాన్ని పార్టీలో ఉన్నటువంటి మహిళలకు ఇవ్వచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులు అనేక మంది జన సైనికులుగా మరి కష్టపడినటువంటి సందర్భం చూసాం. మరి సామాజిక న్యాయం చేయలేకపోయారు. పైగా వారసత్వ రాజకీయాలకి నేను వ్యతిరేకం అని చెప్పి మరి సొంత అన్నగారికి ఇచ్చినటువంటి సందర్భం. మరి నాగబాబు గారు పార్టీ కోసం ఎంత కష్టపడ్డారో, మరి ఏమి ఉద్యమాలు చేశారో, ఏమి కార్యక్రమాలు చేశారనేది మనందరం కూడా గడిచిన 10 సంవత్సరాలు జనసేన పార్టీలో చూసాం. అసలు నిత్యం హైదరాబాద్లో ఉండి జబర్దస్త్ షోల్లో ఉండేటువంటి నాగబాబు గారికి మరి పిలిచి మరీ ఎమ్మెల్సీ ఇవ్వటం మరి అదే రాజకీయం ఏంటో మరి ఆయనకే అర్థం కావాలి అది.